నైట్ ఏం పిండి నానబెట్టలేదు, పొద్దున ఏం టిఫిన్ చేయాలి అని ఎక్కువగా ఆలోచించి బుర్ర ఖరాబ్ చేసుకోకుండా ఇలాగ ఒకసారి ఇన్స్టెంట్గా వడలు తయారు చేసుకోండి, చాలా బాగుంటాయి. వీటి కోసం ముందు రోజు నానబెట్టవలసిన అవసరం ఇంకా లేదు, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని గిన్నెలోకి ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకుందాము. తర్వాత ఉప్మా రవ్వలోనే ఒక పావు కప్పు దొడ్డటుకులు ఇంకా వేసుకుందాము. తినేదాన్ని బట్టి ఉప్పు ఇంకా వేసుకుందాము. నేను దొడ్డుప్పు తీసుకుంటున్నా కాబట్టి మిక్సీకి వేసుకుంటున్నా, లేదంటే మిక్సీ పట్టిన తర్వాత ఇంకా వేసుకోవచ్చు. తర్వాత దీన్ని మెత్తగా అయ్యేంత వరకు మిక్సీకి వేసి తీసుకుందాము. మెత్తగా అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉంటే సరిపోతుంది, ఇలాగన్నమాట. ఇలాగ మెత్తగా మిక్సీ పట్టిన పొడిని ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి వేసుకుందాము. మొత్తం పౌడర్ ఇంకా గిన్నెలోకి వేసుకున్న తర్వాత మనం ముందుగా రవ్వ ఏ కప్పుతోనైతే తీసుకున్నామో అదే కప్పుతోని ఒక ముప్పావు కప్పు పెరుగుని ఇంకా తీసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ కప్పు వరకు మైదా పిండిని ఇంకా వేసుకుందాము. తర్వాత దీంట్లో మిర్చి బజ్జీలో వేస్తాం కదా, కొంచెం సోడా ఇంకా వేసుకోవాలి. నేను ఇంకా వేసినా కాకపోతే వీడియో మిస్ అయింది. ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. తర్వాత దీన్ని బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత కొంచెం అన్ని నీళ్ళని తీసుకుందాము. నీళ్లు తీసుకున్న తర్వాత పిండిని బాగా కలుపుకోవాలి. మొత్తం పిండి ఇంకా చక్కగా కలిసేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. పిండి కన్సిస్టెన్సీ అనేది బాగా పలచగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. నేను ఇక్కడ వీడియోలో చూపించే విధంగా కొంచెం లూజ్గానే కలుపుకోండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పిండి పైన మూత పెట్టి ఒక పది నిమిషాల వరకు నానబెట్టి తీసుకుందాము. అంతలోపు చట్నీ తయారు చేసుకుందాము. ఇక్కడ వీడియోలో చూపించే సైజు మూడు టమాటాలు ముచ్చుకలు కట్ చేసి తీసుకుంటున్నా. ముచ్చుకలు కట్ చేసిన తర్వాత సెంటర్లోకి ఇలా కట్ చేసి తీసుకుందాము. తర్వాత కడాయి పొయ్యి మీద పెట్టి కొంచెమంత నూనె వేసి, నూనె వేడిగా అయిన తర్వాత కొంచెం అన్ని పల్లీలు వేసుకుందాము. పల్లీలు లైట్గా వేగి కొంచెం పగిలిన తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుందాము. పల్లీలు వేగటానికి కొంచెం టైం పడుతుంది కదా, కొంచెం వేగిన తర్వాతనే ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. కావాలంటే దీంట్లో పచ్చి కొబ్బరి ఇంకా వేసుకోవచ్చు, కాకపోతే నాకు అందుబాటులో లేక ఎండు కొబ్బరి వేస్తున్నా. మీ దగ్గర ఉంటే పచ్చి కొబ్బరి ముక్కలే వేసుకోండి. ఈ విధంగా వేపిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టి టమాటాలు వేపుకుందాము. టమాటాలను వేసి కొంచెం అన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం అన్ని పొట్టు తీసిన ఎల్లిపాయలు ఇంకా వేసుకుందాము. ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలని బాగా వేపుకుందాము. ఈ విధంగా వేగిన తర్వాత టమాటా పైన ఉన్న తొక్కలని తీసేసుకుందాము. తీసివేయకపోయినా బాగానే ఉంటుంది. మీకు నచ్చితే తీసేయండి, లేదంటే వదిలేయండి. టేస్టులోనైతే ఎలాంటి తేడా ఉండదు. మొత్తం ఇలా తీసేసిన తర్వాత వీటిని దించి కొంచెం సేపు చల్లారబెట్టండి. చల్లగా అయిన తర్వాత టమాటా ముక్కలు, పల్లీలు, ఎండు కొబ్బరి ముక్కలు ఇంకా మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. తర్వాత కొంచెమంత జీలకర్ర, తగినంత ఉప్పు ఇంకా వేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోండి. పచ్చిమిరపకాయలు అయితే వేసినాం కదా, ఇంకా కారంతోని అవసరం లేదు.
కొంచెమంత కొత్తిమీర ఎక్కువ ఉంటే బాగుంటుంది టమాటా చట్నీ కాబట్టి ఒక చిన్న కట్ట కొత్తిమీర ఇంకా వేసుకోండి. వామాకులు అయితే ఒక రెండు తీసుకుంటున్నా. వామాకులు ఆరోగ్యానికి అయితే చాలా మంచిది కదా. ఇలా చట్నీ చేసుకున్నప్పుడు పచ్చి ఆకులని తీసుకున్నామంటే మన శరీరానికి చాలా మంచి చేస్తాయి. ఇంట్లోనైతే వామాకుల చెట్టు ఖచ్చితంగా ఒకటి ఉంచుకోండి. ఇలా ఏ చట్నీ చేసినా గానీ లేదంటే బజ్జీలు పకోడీ చేసినా గానీ వామాకులు అయితే వేసుకోవచ్చు, ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ఇంకా పల్లీలు వామాకులు వేపి పచ్చడి ఇంకా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనైతే పోపు వేయవలసిన అవసరం లేదు, ఇలాగే బాగుంటుంది. మీకు నచ్చితే వేసుకోండి. ఇప్పుడైతే ఇంకా పిండి బాగా నాని ఉంటుంది కదా, సన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కలు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఇంకా వేసుకుందాము. తర్వాత దీంట్లోకి క్యారెట్ ముక్కలు మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే వదిలేయండి. పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం అన్ని ఎల్లిపాయ ముక్కలు, కొంచెమంతా జీలకర్రని ఇంకా నలిపి వేసుకుందాము.
అదేవిధంగా కొంచెం కళ్యామాకు ఇంకా వేసుకుందాము. కళ్యామాకు కొత్తిమీర కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది, ఎక్కువగానే వేసుకోండి. పిండి నానిన తర్వాత కొంచెం గట్టిగా అవుతుంది కదా, లైట్గా కొంచెం అన్ని నీళ్లు వేసి మనం వేసిన ఐటమ్స్ బాగా కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. దీంట్లో ఇంకా కావాలంటే మైదా పిండికి బదులుగా ఆలుగడ్డని ఇంకా మెత్తగా ఉడికించి వేసుకోవచ్చు. మైదా పిండి లేకపోతే ఆలుగడ్డని వేసుకోండి. ఈ విధంగా పిండిని చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ జారుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముద్దల్లా చేసి ఆకుల్లోకి తీసుకుందాము. కావాలంటే చేత్తోని ఇంకా వేసుకోవచ్చు. చేత్తోని చేయరాని వారు ఈ విధంగా చిన్న చిన్న ముద్దలుగా చేసి ఆకుల్లోకి తీసుకుంటే నూనెలో వేయడానికి ఈజీగా ఉంటుంది. చేయరాని వాళ్ళు ఈ విధంగా చేసి తీసుకోండి. తర్వాత ఈ విధంగా మధ్యలోకి హోల్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిపైన కొంచెం నువ్వులను చల్లి తీసుకుందాము. ఇలాగైనా కాల్చుకోవచ్చు, కాకపోతే కొంచెం నువ్వులు చల్లితే టేస్ట్ డిఫరెంట్గా వస్తుంది. కొంచెం అన్ని నువ్వులు తీసుకొని ఒక్కొక్క దానిపైన ఇలాగా చల్లుకుందాము. ఇలా మొత్తం ఇంకా నువ్వులు చల్లిన తర్వాత నువ్వులు అతకడానికి కొంచెం ఇలా లైట్గా నొక్కితే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేడి చేసుకొని ఒక్కొక్కటిగా తీసి నూనెలో వేసి కొంచెం లో ఫ్లేమ్లో వీటిని కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో కాల్చినామంటే లోపల ఉడకకుండా పైన మాడుతుంది, చూసుకొని కాల్చుకోండి. ఇలాగా తయారు చేసుకోండి, ఈజీగా తయారవుతాయి. మనం నానబెట్టవలసిన అవసరం ఇంకా లేదు. ఈ విధంగా ఎర్రగా అయిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళు ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.